హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప కూర్మా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 5 to 6 spoons oil add చేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే రుచిగా సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇవన్నీ ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ కూడా 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్ మీద 2 నుంచి 3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. బంగాళదుంప కూర్మా రెడీ అయిపోయిందండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి.